అందరికీ నమస్కారం ప్రజాస్వామ్యం పరిపాలన ఈ దేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించే సమయంలో గ్రామ స్వరాజ్యాన్ని కాంక్షించి ఆకాంక్షించినటువంటి మహానుభావుడు బాబుజీ ఈ దేశంలో అసమానతలు ఉన్నాయని అసమానతలు తొలగి సమానత్వమే ఈ దేశ సౌభాగతృత్వమని ఆశించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావిగా పలు దేశాలు ఆదర్శంగా తీసుకునేటట్టు నాడు స్వాతంత్రాన్ని మనకిచ్చే సమయంలో బ్రిటిష్ వారు చేసిన హేళనకి విరుద్ధంగా అంటే ఈ దేశంలో భిన్న కులాలు భిన్న మతాలు ఉన్నాయి స్వాతంత్రం ఇచ్చినప్పటికీ కూడా అది నిలవదు అనేటువంటి కామెంట్ చేశారు వాళ్ళు డెబ్భై ఏడేళ్ల స్వాతంత్రంలో డెబ్భై మూడు ఏళ్ళు ఒక రకంగా పాలన సాగితే రాజ్యాంగ నిర్మాత ఆశించి పూజ్య బాపూజీ కోరుకున్నది ఈ దేశం గ్రామీణ ప్రాంతాలతో నిండి ఉందని గ్రామీణ భారత నిర్మాణాన్ని ఆకాంక్షించినటువంటి బాపూజీ కళల్ని ఈ దేశ పౌరులందరూ కూడా జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి రాజ్యాంగ అనుసరంగా రాజ్యాంగాన్ని అనుసరించి జీవించాలని ఆకాంక్షించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ స్ఫూర్తి ఆయన ఆకాంక్షించిన ఈ దేశ సంపద సంపన్నుడి చేతిలోనే కాదు సామాన్యుడి చేతికి చేరాలి అది నిజమైన పరిపాలన అని వారు ఏదైతే కాంక్షించారో ఆ దశగా గడచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాల కాలం పరిపాలన సాగింది రాజకీయ వ్యవస్థ పట్ల ఈ దేశ పౌరుల్లో రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులకి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులకి విపరీతమైనటువంటి నమ్మకం గౌరవం అభిమానం ప్రేమ పట్టుదల ఇవన్నీ పెరిగాయి కారణం రాజ్యాంగ బద్ధంగా పాలన సాగినప్పుడు పౌరులందరూ కూడా సంతోషంగా ఉంటారు వారి యొక్క అభిమానాన్ని చాటుతారు అందుకే కదా ఐదు సంవత్సరాలకు మారు ఎన్నికలు ఈ దేశంలో జరగాలని నాడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన చేశారు న్యాయ వ్యవస్థ పరిపాలనా వ్యవస్థ దానితో పాటు లెజిస్లేటరీ అండ్ ఎగ్జిక్యూటివ్ అంటే అధికార వ్యవస్థ దానిని ప్రశ్నించడానికి నాలుగో వ్యవస్థే ఈ మీడియా మీడియా వ్యవస్థ ఈ నాలుగు వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందని నమ్మారు రాజ్యాంగ రచనలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డెబ్బై మూడేళ్ల స్వాతంత్ర అనంతరం స్వాతంత్ర అనంతరం ఈ దేశంలో అసమానతలు కానీ సంపన్నులే అతిసంపన్నులుగా మారే పరిస్థితులు కానీ సంపన్నులే అతిసంపన్నులుగా మారే పరిస్థితులు కానీ పేదరికంలో ఉన్నవారు మరింత పేదలుగా జీవనం గడిపేటువంటి ఒక దుస్థితి కానీ గమనించినటువంటి మొట్టమొదటి నాయకుడు నాడు రాజశేఖర్ రెడ్డి ఈనాడు జగన్మోహన్ రెడ్డి తాను ఒక సుదీర్ఘ పాదయాత్ర తపస్సు మాదిరిగా ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఎండ వాన రాయి రప్ప ధుమ్మి ధూళి వేమీ కానరాలేదు ప్రజల కష్టాలే తన కళ్ళకు కనపడ్డాయి ఆ కష్టాల పరిష్కారాలు తన మనసులో తన మనసులో వచ్చినటువంటి ఆలోచనల ద్వారా కేవలం తొమ్మిది నవరత్నాలు ప్రకటన ద్వారా తొమ్మిదే అంశాలను సృష్టించారు వాటిని ఈ దేశ పౌరులు అనేక మతాలను నమ్ముతారు బైబిల్గా ఖురాన్గా లేకపోతే భగవద్గీతగా హిందువులు భగవద్గీతగా ఆ మాదిరిగా నమ్మాడు ఆయన ఇవి అన్నీ కలిస్తేనే రాజ్యాంగం ఆ రాజ్యాంగాన్ని నమ్మి పరిపాలించాడు ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు జరిగాయి సంస్కర్తలు పుట్టారు సంస్కర్తల ఆలోచనల్ని వారు పుస్తక నిక్షిప్తం చేశారు సంస్కర్తల ఆలోచనల్ని వారు పుస్తక నిక్షిప్తం చేశారు అందులో ప్రథముడు మహాత్మా జ్యోతిరా పూలే స్త్రీలకు విద్య కావాలని ఆలోచించినటువంటి వ్యక్తి బాబాసాహబ్ అంబేద్కర్ ఏ నిమ్మన జాతులైతే ఉన్నాయో ఈ సమాజం చేత చిన్నగా చూడబడుతున్నటువంటి జాతుల వారికి విద్య అనేటువంటి ఆయుధం అందిస్తే వారందరితో పాటు సమానంగా జీవించగలరని నాడొక సందేశం ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అదైందిందా లేదు కదా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేక ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తే మా పిల్లలకు చదువు రాదని లేదా మా పిల్లలు విజ్ఞానవంతులు కారని సామాన్యుడు సంపన్నుడు నమ్మాడు సంపన్నుడు కార్పొరేట్ విద్య కోసం తహతాలు పరుగులు తీశాడు తనకున్నటువంటి ఆస్తులను కొదవి పెట్టాడా అమ్మాడా విద్యను అందించడం ద్వారా విదేశాల్లో ఈ దేశంలో పది పదహైదు వేలు సంపాదించేవాడు లక్ష పది లక్షలు సంపాదించే స్థితికి చేరాడు సామాన్యుడికి కూడా కోరిక ఉంది పేదవాడికి కూడా కోరిక ఉంది పేద తల్లిదండ్రులకు కోరికొంది కానీ తీరలేదు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే వరకు ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టే వరకు ఈ రాష్ట్రంలో ఏ బీసీ బిడ్డ ఇంజనీర్ కాలేపోయాడు ఏ బీసీ బిడ్డ డాక్టర్ చదవాలని ఆలోచన చేయలేకపోయాడు కారణం పేదరికం రాయ ఆడు తండ్రి మొదలుపెట్టినటువంటి దాన్ని కొనసాగించుటూ ఇవాళ ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడమే కాకుండా పేదరికానికి చికిత్స విద్య పేదరికానికి చికిత్స విద్య పేదరికానికి చికిత్స విద్య అంటే ఈ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన బిడ్డ అనర్ఘలంగా తాను ఇంగ్లీష్లో మాట్లాడాలని తప్పించాడు ఇంగ్లీష్ విద్యను అందించాలని తీవ్రమైనటువంటి ఆలోచన చేశాడు అసెంబ్లీలో తీర్మానం చేస్తే ఒక దుర్మార్గం ఒక పెత్తందారి వ్యవస్థ అబద్ధమే ఎజెండాగా ప్రజలను మోసగించడమే లక్ష్యంగా లక్షణంగా బ్రతికినటువంటి చంద్రబాబు ఆ ఇంగ్లీష్ విద్య పేదవాడికి అందకూడద అడ్డుకున్నటువంటి తీరుని మనం గమనించినట్లయితే పౌర సమాజాన్ని నేను అడుగుతున్నాను పౌర సమాజాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే ఒక పేదవాడు అవుతాడంటే పేదవాడు ఉన్నత విద్య నేర్చుకుంటాడంటే అడ్డుకునేటువంటి ఒక రాక్షస మనస్తత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత పౌరులుగా మీ అందరిపైన ఉందని సందర్భంగా మీకు మనవి చేస్తూ ఒక్కటే నేను నిన్నే ఉదాహరణ చెప్పాను ఈ సమాజంలో న్యాయ వ్యవస్థ అపార గౌరవం ఉంది అలాంటి రెండు రాజకీయ వ్యవస్థ దానిపైన పౌరులకు అపారమైన నమ్మకం ఉంది మమ్మల్ని ఆదుకుంటుందని మూడవ వ్యవస్థ అధికార రంగం మమ్మల్ని ఆదుకుంటుందనేటువంటి నమ్మకం నాలుగవ వ్యవస్థ ఈ మూడు వ్యవస్థలో ఎక్కడైనా తప్పిదాలు జరిగితే ఎత్తు చూపుతారనేటువంటి ఒక నమ్మకం ఉంది దురదృష్టం రాజకీయాల్లో ఒక అబద్ధం ఎంటర్ అయింది ఒక అసత్యం ఎంటర్ అయింది ప్రతి వ్యవస్థని మేనేజ్ చేసి పేదవాడిని పేదగా మరింత పేదగా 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 ఉంచాలనేటువంటి ఒక తపన పడ్డాడు ఆ రోజు రాజకీయ వ్యవస్థని రాజకీయ వ్యవస్థలో విలువల్ని తాను పార్టీ పెట్టలేదే పాపం ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టాడు పేదవాడి పొట్ట నింపడం కోసం దాన్ని రాక్కున్నాడు రెండు రూపాయలు కేజీ బియ్యం ఎత్తేసాడు మధ్య నిషేధం ఎత్తేసాడు ఉచిత విద్యుత్తు ఉచిత విద్యుత్ కాదు ఆర్స్ స్పూర్ యాభై రూపాయలు ఎత్తేసాడు ఈ మూడు చాలు కదా సాక్ష్యం తానేదో చెప్తాడు ఒక అబద్ధం దాన్ని చూపించడానికి కొన్ని వ్యవస్థలు తయారు చేశాడు ప్రశ్నించాల్సిన వ్యవస్థ ప్రశ్నించాల్సిన వ్యవస్థ కల్తీగా తయారు చేశాడని స్పష్టంగా నేను చెప్పగలను ప్రశ్నించాల్సిన వ్యవస్థను కల్తీ చేశాడు కల్తీ కట్టడం ఫోర్త్ పిల్లర్స్ ఫోర్ పిల్లర్స్ తోటి ఈ ప్రజాస్వామ్యం గొప్పగా ఉండాలని ఆలోచన చేస్తే నాలుగు పిల్లర్లతోటి ప్రజాస్వామ్యం గొప్పగా ఉండాలని ఆలోచన చేస్తే రాజకీయ పిల్లర్గా ఉన్నటువంటి ఆ పిల్లర్ని అనేటువంటిది ప్రజలకు ప్రజలకు రాజకీయ నాయకుల పట్ల అసంతృప్తి అసహనం అసహాయత కలిగేటట్టుగా చేశాడు చంద్రబాబు నాయుడు దానికి తోడు మీడియా వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయోగం లేకపోతే మీడియా వ్యవస్థే చంద్రబాబు నాయుడు పట్ల చేసిన వ్యవస్థ ప్రయోగం ఒక కల్తీ సిమెంట్తో ఈనాడు అనేటువంటి కల్తీ సిమెంటు ఆంధ్రజ్యోతి అనేటువంటి ఒక కల్తీ కంకర ఏపీ అనేటువంటి ఒక బొండెస్క అంటే కట్టడంలో క్వాలిటీ ఇసుక వాడాలి బొండెస్క మూడితో నిర్మాణం చేసి ఈ వ్యవస్థ మాకు అధికారం ఇవ్వలేదు కానీ కుప్ప కూల కూలదొయాలని ఆలోచన చేసి మంచినీరు కరపాలి ఉప్పు నీరు కలిపాడు పవన్ కళ్యాణ్ తెచ్చి ఈ వ్యవస్థల్ని కూల్పోతున్నటువంటి తరుణంలో కాపాడుకోవాలి ఈ వ్యవస్థల్ని కాపాడాలి ఈ వ్యవస్థని అని రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి ఈ ప్రజలకు ఇచ్చినటువంటి మాట పోషించుకోవడమే నిజమైన రాజకీయం అని ప్రజలు దేవుళ్ళని వాళ్ళ దగ్గర అసత్యాలు చెప్పకూడదని ఆలోచన చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి నిన్న సిద్ధం సభలో లక్షలాది మంది సాక్షిగా పేదవాడి రక్షణ కోసం సిద్ధం సభలో లక్షలాది మంది సాక్షిగా సిద్ధం సభలో పేదవాడి రక్షణ కోసం లక్షలాది మంది సభలో సిద్ధం కోసం నిజాన్ని గెలిపిద్దాం అబద్ధాన్ని ఓడిద్దాం నిజాన్ని గెలిపిద్దాం అబద్ధాన్ని ఓడిద్దాం నిజం మాత్రమే పేదవాడి జీవితానికి రక్షణ నిజం మాత్రమే పేదవాడి జీవితానికి రక్షణ అని ఒక పిలిపిచ్చాడు ఒక పిలిపిచ్చాడు ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా వ్యవస్థలు కాదు ప్రతిపక్షాలన్నీ కూడా వెన్నులో వణుకు పుడతా ఉన్నాయి సాధారణంగా రాజకీయ పార్టీలు పెడతారు ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు రెండు రూపాయలు కేజీ బియ్యం అన్నాడు లేకపోతే హార్స్ పవర్ అన్నాడు పెద్దలు ఆదుకుందామని ఆ పార్టీ లాక్కున్నాడు రెండవది కాపులకి రాజ్యాధికారం కావాలని చిరంజీవి గారి పార్టీ పెట్టారు ఓటమి పాలయ్యారు రాజకీయ పార్టీ లక్ష్యం ఏమిటి ఓటమి పాలైన వాడు రెండోసారి పార్టీ గెలుపు కోసం ప్రయత్నించాలి నా వల్ల కాదన్నాడు మూసేశాడు ఆయన అన్నగారు మూసేస్తే తమ్ముడు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ పెట్టాడు అదే సమయంలో ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు పద్నాలుగులో పార్టీ పోటీ నుంచి తప్పుకున్నాడు నైతికంగా ఓటమి ఒప్పుకున్నాడు రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ పోటీ నుంచి తప్పుకొని నైతికంగా ఓటమి ఒప్పుకొని ఈ రాష్ట్రంలో మళ్ళీ అబద్ధానికి సపోర్ట్ చేశాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ప్రజాసేవ లక్ష్యం నాదని తెలుసుకున్న తర్వాత దెబ్బ తగిలింది నిలబడి నేను ఆడగలను అన్నాడు పంతొమ్మిదిలో నూట యాభై నూట యాభై ఒక్క స్థానాలు యాభై ఒక్క శాతం ఓట్లతోటి నూట యాభై ఒక్క సీట్లు యాభై ఒక్క శాతం ఓట్లుతో గెలిచాడు నమ్మాడు నిజాన్ని చెప్పింది చెయ్యాలనుకున్నాడు కరోనా వచ్చింది ఆర్థిక వ్యవస్థ తగ్గింది కానీ ప్రజలకు ఇచ్చిన మాట తప్పలేదు నూట ఇరవై నాలుగు మార్లు పేదవాడికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం అందటంలో మధ్య దళారీ వ్యవస్థ దోపిడీ వ్యవస్థ దగా వ్యవస్థ ఆశ్రిత పక్షపాతం వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాడు నిజం పోటీకి అన్నారు ఎవరితో అబద్ధంతో ఇరవై నాలుగులో పోటీకి అన్నారు ఎవరితో అబద్ధంతో ప్రజలందరికీ ఒక ప్రశ్న ఉంది ఇక్కడ అంటే పేదలకి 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 మంచి చేయడానికి మంచి చేయడానికి రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీల పట్ల ప్రజలకు ఉన్న విశ్వాసం రాజకీయ పార్టీలు మాకు మంచి చేస్తాయని మీకు ఎజెండా ఏమిటి ఎదుటివాడి జెండా పోయటం మీ ఎజెండా ఎదుటివారి అబద్ధాలని కొనసాగించడం మీ ఎజెండా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను ఇవాళ ఈ దేశం అంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అంటే పేదవాడికి మంచి జరుగుతుందంటే పేదవాడికి మంచి జరుగుతుందంటే దాన్ని అడ్డుకోవడం పేదవాడికి మంచి జరుగుతుందన్న ప్రభుత్వాన్ని పేదవాడికి మంచి చేసినటువంటి నేను మంచి చేస్తేనే నాకు ఓటు వేయమని అడిగినటువంటి వ్యక్తిని ఓడించడానికి నేను ఓడిస్తానన్నా ఓడిస్తానన్నా రాజకీయాల్లో వినకూడనటువంటి రాజకీయ వ్యవస్థలో వినకూడనటువంటి పదాన్ని ప్రయోగించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరు మనస్సు పెట్టి ఒక్కసారి ఆత్మసాక్షిగా ఆలోచన చేయండి ఇందుక మనకి మహాత్మా గాంధీ బలిదానం చేసి నిరాహార దీక్షలు చేసి సత్యమేవ చేతి అని చెప్పి స్వాతంత్రాన్ని తెచ్చింది ఇందుక ప్రపంచ మేధావి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగాన్ని ఇచ్చింది అంటే పేదవాడిని పేదవాడిని హింసించేవాడికి సపోర్ట్ చేయడానిక ఇప్పటికైనా మీ మనస్సు మార్ మార్చుకోండి మార మార్చుకోమని మీడియా ద్వారా మీడియా ద్వారా మిమ్మల్ని అభిమానించేటువంటి అందరిలో మేము కూడా ఉన్నామని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆలోచించండి పేదవాడి రక్షణ ప్రజాస్వామ్యానికి నిజమైనటువంటి నివాళి నిజమైనటువంటి గౌరవం పేదవాడి జీవితంలో వెలుగు వెలుగు నిజమైనటువంటి నివాళి వెలుగు ఆ వెలుగుని అందించడానికి ప్రయత్నించేటువంటి నాయకుడిని ఓడిస్తానన్న మీరు ఆ వెలుగుని అందించే నాయకుడిని ఓడిస్తానన్న మీరు మిమ్మల్ని ప్రశ్నించుకుంటే మీరు ప్రశ్నించడానికి వచ్చారు కదా ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే ప్రజలకు మంచి జరుగుతుందని ప్రజలకు మంచి జరుగుతుందని పేదలకు మంచి జరుగుతుందని ఇల్లు లేని వాడికి ఇల్లి బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అమ్మఒడి ఆలోచించారు ఎప్పుడైనా అమ్మఒడి గురించి ఆలోచించండి బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అయింది కారణం అమ్మఒడి వల్ల కదా మహిళలు వాళ్ళ ఆర్థిక స్వావలంబన పొందారు ఎవరి వల్ల నేరుగా వారి ఖాతాలో డబ్బులు పట్టడం వల్ల కదా పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని ఆసరా ద్వారా ఆసరా ద్వారా వైద్యం అందించినటువంటి నాయకుడిగా జగన్ గారు ఉంటే ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీని అందించి సుమారు పదిహేడు కొత్తగా ఇంజనీ మెడికల్ కాలేజీలను పెట్టి ఈ రాష్ట్రంలో విద్యను అందిస్తున్నాడే ఆలోచించారా లేదే కేవలం ఆయన స్క్రిప్ట్ రాస్తే మీరు చదివేస్తే మిమ్మల్ని మిమ్మల్ని నిందించడం మా ఉద్దేశం కాదు నిజం మీకు తెలియజేయడం మా ఉద్దేశం మిమ్మల్ని నిందించడం మా ఉద్దేశం కాదు మిమ్మల్ని మీకు నిజం తెలియజేయడం మా ఉద్దేశం దయచేసి దయచేసి ఎప్పటికైనా చంద్రబాబు ట్రాప్లో చంద్రబాబు ట్రాప్లో అనేక వ్యవస్థలు పడిపోయాయి అనేక మంది పడిపోయారు చూశారు కదా ఇప్పుడు చెప్పాను నాలుగు నలుగురు కలిసి ఒక కల్తీ కట్టడం కట్టి ఫోర్త్ ఎస్టేట్ ఫోర్త్ ఎస్టేట్ కుప్పకూలిపోయే దాంట్లో మీరు భాగస్వాములైతే ప్రజాస్వామ్య వాదులు ఎవ్వరు కూడా ప్రజాస్వామిలు ఎవ్వరు కూడా వాదులు ఎవ్వరు కూడా చరిత్రలో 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 క్షమించరు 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 పౌరుడిగా పౌరుడిగా రాజకీయ నాయకుడిగా కాదు ఒక పౌరుడిగా నేను పడినటువంటి మనోవేదనంతా మీ దగ్గర ఏకరవు పెట్టాను ఒక పౌరుడిగా మీ దగ్గర ఏకరో పెట్టాను వారిద్దరూ కలిసి చెప్పాను కదా ఒక కల్తీ సిమెంటు కల్తీ కంకర కల్తీ ఇసుక ఉప్పు నీరుతో కట్టడం గడితే ఆగుద్దా అంటే మీరు అనుకుంటున్నారు ఇదంతా ఒక పిల్లరని కానీ నాలుగు పిల్లలు కరిస్తేనే కదా ఈ దేశంలో వ్యవస్థలు ఉంటాయి ఆ మూడు పిల్లర్ని పడగొట్టడానికి అతను చేశాడు ప్రయత్నం న్యాయ వ్యవస్థను చేశాడు అధికార వ్యవస్థను చేశాడు ఇప్పుడు మీ వ్యవస్థను చేస్తున్నాడు కేవలం అతను బాగు కోసం సూటిగా నేను అడుగుతున్నాను ఆయన ఎంత తప్పు చేస్తున్నాడంటే ఈ మధ్యకాలంలో కొత్త స్టోరీ ఒకటి పెట్టాడు చంద్రబాబు నాయుడు గురివింద గింజ తెలుసు కదా గురివింద గింజ కిందే ఉంటుంది కిందే ఉంటుంది నల్గొంటుంది అది ఎర్రగొనని అనుకుంటది ఈయన జగన్ గారిని ప్రశ్నిస్తాడు తల్లిని వదిలేశాడు చెల్లిని వదిలేశాడు బాబాయ్ ఇలాంటి నాలుగు పాటలు అంటే జనం ఇతని గురించి తెలుసుకోరని ఈయనేం చేశాడు మాంగారిని ఏం చేశాడు బామద్దిన ఏం చేశాడు కుటుంబాన్ని ఏం చేశాడు దగ్గుపాటిని ఏం చేశాడు పురంధరశువుని ఏం చేశాడు ఇవన్నీ మనం ప్రశ్నించాలి కదా అడగాలి కదా అడగరు కదా ఎవరు నన్ను అని అంటే నాలాంటి అడుగుపాలని వచ్చాను కదా మాకు పని ఏమి లేదు ఇలా ఆలోచన అవును కదా ఎవరో చంద్రబాబు నాయుడు ఇలా చేశాడు కదా ఎన్టీ రామారావుని చేశాడు క్యారెక్టర్ అసాసినేషన్ ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు స్త్రీలోలుడని స్త్రీలోలుడని అన్నవాడు ఎవరు చంద్రబాబు నాయుడు ఆ మాట అన్నది ఎవరు ఎన్టీ రామారావు హరికృష్ణకి మంత్రి ఇచ్చాడు అయిపోయిన వెంటనే ఏం చేశాడు ఇప్పుడు ఎన్టీ రామారావు ఎవరు ఆ జూనియర్ ఎన్టీఆర్ బొమ్మ కనబడితే తట్టుకోలేడు ఎవరిని ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన ప్రజాస్వామ్యవాది నాలాంటి ఎక్కడో అడవిపాలెంలో పుట్టినోడిని నా టాలెంట్నో లేకపోతే నా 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 రాజకీయ నా రాజకీయ జీవితాన్నో కనిపెట్టి ఒక బీసీ సంక్షేమ మంత్రి ఇచ్చాడు ఐఎన్పిఆర్ మంత్రి ఇచ్చాడు సినిమాటోగ్రఫీ మంత్రి ఇచ్చాడు నువ్వు ఎవరికి ఇచ్చాయన నీ కొడుకు ఇచ్చావా క్వాలిఫికేషన్ ఏంటి మీ అబ్బాయి క్వాలిఫికేషన్ ఏంటి సార్ చెప్పు ఆయన క్వాలిఫికేషన్ ఏంటి పప్పు పప్పు అన్నారు పప్పులు ఉప్పేశావు ఉప్పు పప్పు కలిసింది ప్రజాస్వామ్యం ఉప్పు జనం అది తెలిసిపోయింది కదా నీకు మాదిరిగా ప్రజాస్వామ్యబద్ధంగా నడవని వాడు ప్రశ్నిస్తే ఎవరు నమ్మరని ఇంతకంటే ఎక్కువ మనం మాట్లాడుకున్న బాగుందని వాళ్ళకి కలిసిన ఇంకో ఇరవై మందిని కలిసిన ఇరవై మంది చేత జగన్ గారిని తిట్టినా నేను ఒకటైతే చెప్పగలను జగన్ గారి మీద బాణ వేస్తే ప్రజలు దేవుళ్ళు జగన్ గారి మీద మీరు బాణ వేయిస్తున్నారు మధ్యలో ప్రజలు ఉన్నారు దేవుళ్ళు మాదిరిగా మీరు చంద్రబాబు నాయుడు బాణం బాణ పెడతాడు వదులుతాడు బాణను కరెక్టే కానీ మధ్యలో ఎవరున్నారు ప్రజాదేవులు ఉన్నారు వాళ్ళు దాన్ని ఏం చేస్తున్నారు ఇలా పట్టుకుని ఇంతకుముందు సినిమాలో ఉండేది కదా తీసే హారంగా ఎక్కడ వేస్తున్నారు జగన్ గారు మెడలు వేస్తున్నారు పెద్ద పెద్ద బండలేస్తున్నారు రాక్షసులు వేసేవారు పూర్వం ఆ బండలు ప్రజలు పట్టుకుంటున్నారు బండల్ని బండను ఆపగల శక్తి ప్రజల దగ్గరే ఉంది వాళ్ళు దాన్ని దండలుగా మార్చేస్తున్నారు బాణాలు హారాలు దండలు బండలు బాణాలు హారాలు బండలు దండలు ఇవన్నీ కలిసి నూట డెబ్బై ఐదు అయిపోతుంది సామాన్యు ఏం డౌట్ పడదు థ్యాంక్ యూ విన్నాం కదా ఈ కాపీ చేస్తాడు మనం ఏమంటే అది అది రాసి కొత్తగా రాస్తూ ఉంటాడు మేము సిద్ధం అన్నాం దేనికి ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి వాళ్ళు చెప్పగలరా మేము సిద్ధం అన్నాం ప్రజలను నేరుగా కాపాడడానికి వాళ్ళు సిద్ధం అనగలరా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి ప్రజలను పట్టిపీడించినోడు చెప్పాడు కదా నేను మా ముఖ్యమంత్రి గారు సైకిల్ ఎక్కి గ్లాస్తో రక్తం తాగుదామని గ్లాస్తో రక్తం తాగుదామని సైకిల్ ఎక్కి గ్లాస్తో రక్తం తాగుదాని ఇద్దరు తొయ్యాలి ఈనాడు ఆంధ్రప్రదేశ్ తోస్తూ ఉంటారు సైకిల్ని కదా తోస్తూ ఉంటారు ఈ మధ్యలో కొత్తగా లేటెస్ట్ కలిపాడు లాగటం తొయ్యటం లాగటం మధ్యలో సైకిల్ గ్లాస్ తీసుకుని రక్తం తాగటం పేద ప్రజల రక్తాన్ని పట్టి పీడించి తాగిన ఒక దుర్మార్గపు రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు ఇవాళ అతను ఎన్ని ప్రయత్నాలు చేసినా నిజం ముందు నిజం ముందు అబద్ధం ఆగదు నిజం ముందు అబద్ధం ఆగదు సత్యకాలం మనం అంటాం కృతే నారసింహస్య త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలో వేంకటనాయకను సామితుంది సత్యకాలం ఎప్పుడుందమ్మా సత్య హరిశ్చంద్రుడి నాటకం ఆయన అంటాడు చిన్న అబద్ధం కదా చెప్పు నువ్వు అప్పించేవా అక్కడందరూ సాక్షి ఒక పత్రం ఉందా సాక్షి ఉందా అని అడుగుతాడు హరి సత్య హరిచంద్రుడు ఏం చెప్పాడు సచేతరంబునకు నా మాన సంబప్పదయ్యా అన్నాడు సచేతరంభునకు నా మాన సంబప్పదయ్యా అన్నాడు అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని నేను చూశాను నేను ఎందుకు ప్రేమించాను ఎందుకు ఆయన నమ్మాను ఎందుకు ఆయన పట్ల నాకు విశ్వాసం అని అంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రైతులకు రుణాలు బేషరతు గా బేషరతు గా మాఫీ చేస్తానని చెప్పినప్పుడు ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్లు అందరిల్లు అడిగారు జగన్ గారిని ఆయన ఏమన్నాడు తెలుసా అసత్యమాడితే అధికారం మరొకసారి రాసుకో అసత్యమాడితే అధికారం నాకు అక్కర్లేదు అన్నటువంటి ఒకే ఒక్క నాయకుడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దట్ ఈస్ జగన్మోహన్ రెడ్డి అందుకే నేను అన్నాను పదిహేడులో రాశాను జగన్ అంటే నిజమని నిజమంటే జగన్ అని ప్రజలు నిజాన్ని ఎగ్గిస్తారు తప్ప అబద్ధానికి ఆరు తలలు తలలిట్టిన పన్నెండు తలలిట్టినా పడుకోబెట్టేస్తారు థ్యాంక్ యూ